హాయ్ అండి, ఈ వీడియోలో పుదీనా టొమాటో పచ్చడిని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా మనం ఒక మూడు టొమాటోలు, ఒక ఆనియన్, ఒక పది పదిహేను పచ్చిమిర్చి, అలాగే కాస్త చింతపండుని నానబెట్టి పెట్టుకొని, అలాగే పుదీనా ఇంకా కొత్తిమీరని నీట్గా వాష్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. స్టవ్ పై ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక పావు స్పూన్ మెంతులు, ఒకటిన్నర స్పూన్ ఆవాలు వేసి డ్రై రోస్ట్ చేసుకొని ఇలా కాస్త వేగాక ఒక బౌల్లోకి సపరేట్ చేసుకొని, ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి మీ కారంకి తగ్గట్టుగా తీసుకొని పచ్చిమిర్చి కాస్త వేగాక ఇందులోకి ఒక ఆనియన్ని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆనియన్స్ కాస్త సాఫ్ట్గా అయ్యాక ఇందులోకి టొమాటోస్ని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి టొమాటోస్ మగ్గడానికి ఒక స్పూన్ వరకు ఉప్పును వేసి ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని టొమాటోస్ బాగా సాఫ్ట్గా కుక్ అయ్యాక ఇందులోకి పుదీనా ఇంకా కొత్తిమీరని వేసి మూత పెట్టాలి. మూత పెట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలాగే ఉంచుకోవాలి. ఇలా మూత పెట్టి ఒక టూ మినిట్స్ పాటు వదిలేయడం వలన లీవ్స్ అనేవి మెత్తగా అవుతాయి. సో మనకి మిక్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా టూ మినిట్స్ తర్వాత మూత తీసి అన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలా అన్నీ సాఫ్ట్గా కుక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనివ్వాలి. ఇవి చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న మెంతులు ఆవాలను వేసి మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఇలా మెత్తని పౌడర్లా చేసుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు ఇంకొక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం చల్లారి పెట్టుకున్న టొమాటో పుదీనాని వేసి అలాగే నానబెట్టుకున్న కాస్త చింతపండు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పొడిని కూడా వేసి స్పూన్తో ఒకసారి మిక్స్ చేసి మిక్సీ జార్ మూత పెట్టేసి మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు పోపు కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ఒక పచ్చిమిర్చి వేసి ఒక స్పూన్ శనగపప్పు, కాస్త ఆవాలు, పసుపు ఇంకా ఇంగువ కూడా వేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా పోపు బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఇందులో వేసి అంతా కలిసేలా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా సింపుల్ అండ్ టేస్టీ టొమాటో pudina pachadi రెడీ. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.